రెండు వేల పంతొమ్మిదిలో భారత రాజ్యాంగ ధర్మాసనము ఇచ్చినటువంటి బాబ్రీ మసీద్ రామ జన్మభూమి యొక్క తీర్పు విషయంలో ఇటీవల కాలంలో మాజీ Chief Justice of India D Y Chandrachud లేవనెత్తినటువంటి అపవిత్ర అనేటువంటి పదాలు మరియు పూర్వము ఆ యొక్క క్వశ్చన్స్ను ఇచ్చినటువంటి జవాబు, ఆ యొక్క తీరును చూస్తే Curative Petition సుప్రీంకోర్టులో దాఖలు చేయడానికి చివరి అవకాశంగా దీన్ని భావించవలసి వస్తున్నది. దానికి సరైనటువంటి కారణాలు డివై చంద్రచూడ్ లేవనెత్తారు. కాబట్టి ఇక్కడ క్యూరేటివ్ పిటిషన్ను రామ జన్మభూమి బాబ్రీ మసీదు యొక్క కేసును పునర్విచారించడానికి పనికి వస్తుంది, సరైనటువంటి ఆధారాలు ఉన్నాయని ప్రొఫెసర్ జి మోహన్ గోపాల్ తెలియజేస్తున్నారు. ఈ యొక్క వివాదము సమసిపోయింది అని అనుకుంటే దాన్ని ఆ మా ఆ యొక్క మాసిన గాయాలు కానీ, లేకుంటే ఆ వెనుకబడిపోయినటువంటి అంశాలు కానీ, రద్దీలో పడిపోయినటువంటి విషయాలను మళ్ళీ తిరగదోడడం మూలాన ఈ యొక్క Curative Petition విషయం బయటికి వచ్చింది. మరి భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై ఆరు కోట్ల మందిలో ఈ యొక్క పిటిషన్ను సుప్రీంకోర్టులో ఎవరైనా ఫైల్ చేయవచ్చును. కానీ దానికి కావలసినటువంటి ఆధారాలు డివై చంద్రచూడ్ అందజేసినటువంటి మీదట కానీ ఎవరైనా ఆ యొక్క క్యూరేటివ్ పిటిషన్ను సబ్మిట్ చేయవచ్చును, ఫైల్ చేయవచ్చును. ఎందుకంటే ఇక్కడ రివ్యూ పిటిషన్ను కూడా బాబ్రీ మసీదు యొక్క తీర్పు గురించి వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి ఆ పిటిషన్ కూడా ఫైల్ చేసి ఉన్నందున క్యూరేటివ్ పిటిషనే చిట్ట చివరి సాధనంగా ఎవరికైనా అనిపిస్తే ఇది ప్రజాస్వామ్యము కాబట్టి, ప్రజాస్వామ్య హక్కులు ఉన్నాయి కాబట్టి ఫైల్ చేసే అవకాశం అయితే ఉంటుంది.